వాటర్ ఎందుకు పోతున్నాం అంటే మనకి నేలలో మొక్క ఎట్టుంటుందని కనపడాలి కాబట్టి ఇది ఇది మన మొక్క అనుకో మిరప మొక్క కానీ మిరప మొక్క కానీ ఏ మొక్క అయినా కానీ మనము ఫెర్టిలైజర్లో ఏమేస్తాం యూరియా డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ వేస్తాం ఇది సల్ఫర్ ఇరవై ఇరవై సున్నా పదమూడులో ఉన్న పదమూడు అనేది సల్ఫర్ అనమాట ఇది తొంభై శాతం సల్ఫర్
అదే అదే ఉమ్. కనపడుతుంది మిరప మొక్క అయినా వరి మొక్క అయినా ఉమ్. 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 అదేలే ఉమ్.
మనం నీళ్ళల్లోనే వేసాం నేలలో కూడా కాదు.
అదేలే అదేలే నీళ్ళలోనే
ఉమ్, ఇలా మనం ఎ- ఎవరైనా కానీ ఒక బస్తా ఎరువులు
ఉమ్. ఈ ఒక్కరు వేస్తే కలవదుగా
బస్తా ఎరువులో పదిహేను కేజీలు ఇరవై కేజీలే కరిగి మొక్కకు అందిద్ది ఇక్కడికి మిగతాదంతా ఇలానే ఉండిపోద్ది మన శుద్ధలాగా ఫామ్ అయిపోద్ది ఉమ్, దీనివల్ల ఏమవుతుంది భూమి చౌడుబారిద్ది ఈ మొక్కకి నీకు మిగతా పోషకాలు తీసుకోకుండా ఈ కొ- కొసలు ఎరుపు రావటం లేకపోతే మాడిపోవటం అలా ఉంటుంది అదే దీన్ని మీరు వాడే ఇరవై ఇరవై ఎనిమిది కానీ దాంట్లో కనుక రెండు ఒక్కసారి రెండు లేకపోతే రెండు సార్లు
ఉమ్. అందిద్ది ఉమ్. ఉమ్. అదేలే నాణ్యం ఉంటుంది ఉమ్. ఉమ్. అలా ఉంటుంది ఉమ్. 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 మొన్న మా గ్రూప్లో కూడా పెట్టారు ఇది వీడియో అందరు చూశారు
ఉమ్.
మొత్తం టాకింగ్ అన్నాయే.
ఆ.
ఉమ్, ఉమ్.
ఉమ్.
అలా పూర్తిగా కరిగి మొక్కకు అందించిద్ది
మొత్తం ఉమ్. అదేలే ఇంకా మొక్కకు పోయి ఏరు కాడు ఉంది ఇది ఉమ్.
ఉమ్, ఏరు దగ్గర ఉంటుంది ఇంక ఏరు నీకు మొక్కకి ఎంత కావాలంటే అంత తీసుకుంటుంది అది బలాన్ని
అదేలే బలాన్ని తీసుకుంటుంది నీకు దిబ్బు కూడా చేస్తుంది ఇంకా ఆ.
ఉమ్, పిలకలు కూడా వస్తాయి ఇప్పుడు దీనివల్ల ఆ, ఏ- మనం వేసిన ఫైట్ బలం మొత్తం కరిగి ఏడకొచ్చింది నేల గుల్లబారేటట్టు చేసిద్ది ఎర్రల శాతం పెరుగుతాయి గుల్లబారేటట్టు చేసిద్ది అప్పుడేమైద్ది పిలకలు పెరుగుతాయి
అదే అదేలే ఉమ్. అదేలే అదే చెప్పు కట్టుకుంది ఆహా. మెక్కుంటేనే వచ్చేది
ఆ, నేల మెత్తకున్నప్పుడు వేర్లు దిగినప్పుడు పిలక వస్తుంది అలా కాకుండా నేల రాయిలాగా ఉందనుకో పిలక రాదు అలాగా ఉమ్, పూర్తిగా
ఉమ్. ఉమ్. అదేలే మొత్తం కరిగిపోయిందిలే
నువ్వు కదిలిచ్చే పని లేదు.
ఉమ్, మనం ఏం కదిలించి అదే దిగిపోద్ది అది ఉమ్,
కరిగిపో అది కాదు దిగిపోయిందిలే ఆల్రెడీ దిగిపోయిందిలే
దిగిపోద్ది ఇదిగో నాకు.
ఉమ్.
ఇప్పుడు మనం పైరు మీద కొడుతున్నాంగా.
ఇదేమో మనం ఇది గడ్డి మందులు వేసుకున్నాకంటే అంటే మనం యూరియాలో వేసాం కాబట్టి యూరియా పూర్తి కరిగి మొక్కకు అందిద్ది అదే గడ్డి మందు యూరియా కలిపేస్తే యూరియా బాగా పనిచేసేది గడ్డి మందు కూడా బాగా పనిచేసి గడ్డి మందు దే- దేని మీద పనిచేస్తుంది గడ్డి మీద పనిచేస్తుంది గడ్డి మొత్తం పూర్తిగా పోయి ఇది ఎరుపుకు తిరగకుండా ఉంటుంది చేనేమో ఎరుపుకు తిరగకుండా ఉంటుంది గడ్డి పోద్ది గడ్డి మొత్తం చచ్చిపోద్ది
ఉమ్. ఆ. అందింది గడ్డి మీద ఉమ్. ఉహు. గడ్డి మొత్తం చచ్చిపోతుంది అదేలే ఇంకా మట్టి ఆ ముందనేది ఆ గడ్డి మీద ప్రభావం చూపుతుంది.
ప్రభావం ఎక్కువ చూపించింది అట్లాగా మొక్కకి మనం మన మొక్కకి పనిచేస్తుంది అలాగా మనం రైతులు వాడేది గడ్డి మందు యూరియా డిఏపి ఇది స్ప్రేకి స్ప్రేకి అయితే మనం నువ్వు ఒకసారి రేపు పొలంకి వెళ్ళినప్పుడైనా చూడు ఏ ఆకైనా కానీ నిలబడదు నిలబడినా కానీ ఇది అట్లా మరకలు మరకలు మరకలుగా ఇలా ఉంటుంది అలా కాకుండా
ఈ యూరియా ఈ బలం అనేది బలం మందులోకి వెళ్తుంది మొక్కకు ఉమ్. సరే. ఉమ్. నీళ్ళు నిలబడవు ఉమ్. ఉమ్. ఆ, అదే ఉమ్. ఇది వంగ వంగాకు కాబట్టి నిలబడుద్దిలే ఉమ్.
ఉమ్, ఉమ్, అదే వరి మీద అయితే నిలబడదు
నిలబడదు.
అలాగా.
ఉమ్, పీల్చుకుంది ఉమ్.
ఇంకా మార్క్ అనేది అలానే ఉంటుంది. పూర్తిగా పీల్ పీల్చుకుంటుంది అది.
అది లాకు పీల్చుకుంటుంది ఉమ్.
అట్లా. ఉమ్, నువ్వు రేపు చూసుకో. ఒక చిన్న గ్లాసులో అది వేసుకొని ఒక చుక్క వేసుకో నీళ్ళల్లో వరి ఆకు తెచ్చి ముంచి అంటే మొత్తం నీళ్ళలో ముంచి చూడు ఇందులో ముంచి చూడు నీకు ఆకు తడిసిద్ది.
ఉమ్.
అప్పుడు నీకు చు- ఆకు చుట్టు పురుగు కానీ తెగులు కానీ కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు బలం మందు స్ప్రే కొడదాం అనుకుంటున్నా స్ప్రేలో కూడా పనిచేస్తుంది
స్ప్రేలో వాడు స్ప్రేలో వాడు ఇప్పుడు రేపు బలం వేస్తావు కదా ఒక ఐదు రోజులకో వారంకో వాడు.
ఉమ్. ఉమ్. నాలుగు రోజులు వేస్తా ఉమ్.
ఓకే.
ఉమ్.
మినిమం పోయిన సంవత్సరం ఎన్ని అయినాయి బస్తాలు?
నలభై ఐదు అయినాయి ఎకరం నలభై ఐదు ఉమ్.
నలభై ఐదు అయినాయి. ఉమ్. నలభై ఐదు అయితే తగ్గకుండా ఉంటుంది. నీకు వరిలో చూడు నలభై ఐదు అయితే నలభై అయితే ఒకసారికి మళ్ళీ నలభై రెండు అవుతాయి.
అదేలే
ఒక్కసారి పూర్తిగా ముప్పైకి ముప్పై రెండుకి పడిద్ది.
ముప్పై పడు అవును అదే
ఆ పడటం అనేది ఉండదు. మేము రాజమండ్రిలో ఇచ్చాం రెండు పంటలు వేస్తారు. రెండు పంటలు ప్రతి సంవత్సరం వేస్తారు. నలభై రెండులో అయ్యే దగ్గర నలభై ఏళ్ళు అయింది.
మొన్న మన చేను పక్క ఆయన ఒక ఆయన ఉన్నాడులే పది ఎకరాలు ఉంది ఆయన రైతు.
ఉమ్, ఉమ్.